హాయ్ ఫ్రెండ్స్, ఈసారి దివాళీకి అయితే అనుకోకుండా ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయండి. అది ఎంత సంతోషంగా అనిపిస్తుంది. ఇలా ఈ దివాళీకి ఎప్పుడు మేము ఇలా బొమ్మరిల్లు వేసుకుంటామండి, మా సాంప్రదాయము ఇది. 5 డేస్ ఉంచుతాము. ఇవన్నీ దీపాలు ముట్టించి మంచిగా రోజు జాజుతో అలికి ముగ్గులు వేస్తామండి. ఇది ఫిఫ్త్ డే రోజు అందరు పిల్లలు, చిన్నపిల్లలు వచ్చారు. ఇంకా ముత్తైదువులు వచ్చి 5 పాటలు పాడారండి. ఎంత సంతోషంగా అనిపించిందో. ఆ గిఫ్ట్స్ విషయానికి వస్తే ఫస్ట్ ధనత్రయోదశి రోజు అనుకోకుండా మా బాబు నైట్ 8, 8:30 అవుతుంది అప్పుడు. ఎప్పుడు గోల్డ్ కొనలేదు, మళ్ళీ సిల్వర్ కూడా కొనలేదు. గోల్డ్ అయితే చాలా రేటు ఉంది కానీ సిల్వర్ ఒక కాయిన్ కొందామని ఆన్లైన్లో బ్లింకిట్లో తెప్పించాడండి. 1800 అది కాయిన్, ఒక తులంది. ఆ తర్వాత డే మా పాపకి ఆఫీస్లో గిఫ్ట్స్ ఇచ్చారండి. ఆశ్చర్యంగా మళ్ళీ అందరికీ గిఫ్ట్స్ ఇస్తుండగా మా పాపకి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ గిఫ్ట్ వచ్చింది. అందులో ఏముందంటే అందరు అమ్మవారులు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, గణపతి, ఇంకా అన్నీ ఒక 9 రకాలుగా దేవుళ్ళు అచ్చు వేసింది వెండిది వచ్చిందంట అండి. అందరికీ వచ్చేటప్పుడు ఈమెకు వెరైటీగా ఇది వచ్చింది గిఫ్ట్. మళ్ళీ ఇంకా 2 స్వీట్ బాక్సులు, ఒకటేమో రాగిది వాటర్ బాటిల్ ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. మీకు షార్ట్స్లో చూపెడతాను ఆ గిఫ్ట్స్. అనుకోకుండా ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయి. మళ్ళీ ఈసారి బొమ్మరిల్లు కూడా మాది కొత్త చేయించానండి, కొత్త ఇంట్లో. అదైతే అందరు నచ్చింది, ఎంత బాగుంది, ఎలా ఎక్కడ చేయించావు అని అడిగారండి. అదొక 10 మంది కార్పెంటర్స్, మీరు నమ్ముతారా నమ్మరా అండి, 10 మంది కార్పెంటర్స్కి అడిగినండి, ఎవ్వరు చేయరాదు చేయరాదు అని అన్నారు. లాస్ట్లో ఇంకా ఒక 10 రోజులు ఉందనంగా మా ఫ్రెండ్ ఒక ఆమె మా ఇంట్లో చేసిన కార్పెంటర్కి చెప్తానని ఫోన్ నెంబర్ ఇచ్చిందండి. ఒక 2-3 డేస్ వరకు అతను కూడా ఫోన్ లేపలేదు, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ లాస్ట్లో పాత కట్టె ముక్కలు ఉంటే అది చూపించి ఇన్స్టాగ్రామ్లో డిజైన్ పంపిస్తే, మా పాత బొమ్మరిల్లు కూడా డిజైన్ పంపిస్తే అప్పుడు అతను చేసి ఇచ్చాడండి. అది వచ్చేదాకా ఎంత టెన్షన్ అయిపోయింది. మళ్ళీ వచ్చిన తర్వాత కట్టేదంతా కలర్ వేసానండి. ముందు రోజు సండే రోజు, సోమవారం దీపావళి కదా, సండే రోజు ఒక 2-3 అవర్స్ ఒక 1 టైం వేస్తే ఎల్లో కలరు మొత్తం కట్టంతా కనిపించింది ట్రాన్స్పరెంట్గా. మళ్ళీ ఒకసారి వేసాను. మా బాబు కూడా కొంచెం హెల్ప్ చేశాడు. అటు పూజ, మళ్ళీ ఇటు బొమ్మరిల్లు, ఇంకా షాప్ ఉండేనండి. ఇప్పుడైతే షాప్ లేదు కానీ మా వారికి ఫోటో స్టూడియో, అక్కడికి అన్నీ సర్దుకోవడం, ఎన్ని పనులు ఉంటాయండి, మొత్తం అలసిపోయినట్టు అయిపోతుండే. ఈ ఫిఫ్త్ డే రోజు అందరూ వచ్చి పాటలు పాడడము, ఇంకా మళ్ళీ ఇట్లా కృష్ణుడు కన్నయ్య దగ్గర ఇక్కడ అలంకరించడం చాలా సంతోషంగా అనిపించింది. ఆ గిఫ్ట్లు వచ్చాడు ఒక ఎత్తు అయితే, ఇక్కడ కన్నయ్య దగ్గర మంచిగా డెకరేషన్ చేసుకొని బొమ్మరిల్లంతా ముగ్గులు వేసుకోవడం, 5 రోజులు ఎంత సంతోషంగా గడిచిపోయాయి. ఇట్టే అయిపోయిందా అన్నట్టు అనిపించింది. ఆ బొమ్మరిల్లు తీసేసేటప్పుడైతే మేము పెళ్లి కూతురు అత్తగారింటికి వెళ్తే బాధపడతాం కదా, అలా బాధ అనిపిస్తుందని ప్రతిసారి. నాకైతే 3 పండుగలకి, గణపతి పండుగకి గణపతి వెళ్ళిపోతే బాధ అనిపిస్తుంది, ఈ దీపావళికి, మళ్ళీ బతుకమ్మకి, 3 సార్లు చాలా బాధ అనిపిస్తుందండి. వెళ్ళిపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మళ్ళీ మంచిగా ఏ ఆటంకాలు లేకుండా మంచిగా జరిగిపోవాలని ఎప్పుడు కోరుకుంటానండి. Thank you so much friends.